హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Naga travelling. Friends, ఇప్పుడైతే మన టైం వచ్చేసి 9:30 అవుతుంది. మనమైతే హైదరాబాద్ నుంచి మనం రాజమండ్రి వెళ్తున్నాము. సో మనకు ఎస్టర్డే అయితే మనకి కన్ఫర్మ్ అయింది కేసు అయితే. మనం నిన్న అయితే కేసు బుక్ చేస్తున్నారు వాళ్ళైతే. ఇప్పుడు మనము నైట్ బయలుదేరాలి ఇక్కడ నుంచి. పేషెంట్కి అయితే క్యాన్సర్ పేషెంట్ అనమాట. ఆ పేషెంట్ తీసుకొని మనం ఎక్కించుకొని తీసుకొని వెళ్ళిపోవాలా. పేషెంట్ కండిషన్ అయితే ఇప్పుడు థర్డ్ స్టేజ్లో ఉందన్నమాట పేషెంట్ కండిషన్ అయితే. సో చూడాలా, వాళ్ళైతే ఇంటికి తీసుకెళ్ళి వెళ్ళిపోతున్నారు ఇంకా ఇక్కడ నుంచి అయితే. ఓకే ఫ్రెండ్స్, నాతో పాటు అంటే మీకైతే చూపిస్తాను.
ఫ్రెండ్స్, హైదరాబాద్లో ఫేమస్ అయిన క్యాన్సర్ హాస్పిటల్ దగ్గరలో అయితే ఉన్నాము. బంజారా హిల్స్లో చాలా ఫేమస్ ఈ హాస్పిటల్ అయితే. అటెండర్స్ అయితే అక్కడ వెయిట్ చేస్తున్నా అని చెప్పారు. కింద తీసుకొచ్చారంట. మనమైతే సైడ్కి ఆపుకున్నాం అక్కడ పార్కింగ్ లేకపోయేసరికి. మనం వెళ్ళేసరికి అయితే పేషెంట్ అయితే బయటికి తీసుకొచ్చారు. ఎగ్జాక్ట్ టైంకి అయితే వీల్ చైర్లో తీసుకుని వచ్చారనమాట. ఇప్పుడు పేషెంట్ అయితే వెహికల్ ఎక్కించాము.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఇప్పుడే పికప్ చేసుకున్నాం పేషెంట్ అయితే. ఒక 55-60 సంవత్సరాలు ఉంటుంది పేషెంట్. నాకైతే క్యాన్సర్ వచ్చింది. లంగ్స్ దగ్గర లోపల ఇక్కడ వచ్చింది అనమాట. సో అక్కడ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు గొంతు దగ్గరకు వచ్చింది. బంజారాహిల్స్లో ఉన్నాము. స్టార్ హాస్పిటల్ అయితే ఉంటుంది. మనం ఇక్కడ నుంచి అయితే మన రాజమండ్రికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి అయితే మనం వయా రూట్ వచ్చేసి ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్, పెద్దంబర్పేట్, సూర్యాపేట, విజయవాడ, ఇట్లా ఈ రూట్లో వెళ్తాం అన్నమాట. రాజమండ్రి ఈ రూట్లో అయితే వెళ్తాము. మన జర్నీ వచ్చేసి 430 కిలోమీటర్స్. సో ఈ పేషెంట్ ఏంటంటే అంత సీరియస్ ఏం లేదనమాట. సో డిశ్చార్జ్ అయ్యి వెళ్తున్నారు. ఇంకా వీళ్ళ పేషెంట్ అయితే మనము తొందర ఏం లేదు, మెల్లనే పోనీయమని చెప్పినారనమాట. వాళ్ళంతా అర్జెంట్ ఏం లేదంటున్నారు, మెల్లనే పోమంటున్నారు మార్నింగ్ వరకు. మనమైతే చేసేది ఏం లేదు, ఇంకా మెల్లగా వెళ్ళిపోవాలి. నా పాత వెహికల్ అయితే ఇంటికి వచ్చేసింది, ఛత్తీస్గఢ్ పోయి అయితే. ఫ్రెండ్స్, లైట్గా ట్రాఫిక్ అయితే ఉంది ఇక్కడ బంజారా ఇక్కడ విరంచి హాస్పిటల్ దగ్గర అయితే. సో చూడొచ్చు, ఈరోజు వీకెండ్ కదా, అంత ట్రాఫిక్ అయితే ఏం లేదు ఈ రోజు అయితే. ఫ్రెండ్స్, మనకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇది విరంచి హాస్పిటల్ అనమాట. ఇది బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 ఇది. ఇక్కడ మనకు రైట్ సైడ్లో అయితే టెంపుల్ ఉంటుంది ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడే మనము దిల్సుఖ్ నగర్లో అయితే యాపిల్ తీసుకున్నాము. మనకు 100 రూపాయలకి 6 యాపిల్స్ అయితే ఇచ్చినారు. బాగా కొంచెం హెల్త్ అయితే బాగాలేకున్నది, దానివల్ల అయితే మేము ఫుడ్ ఇప్పుడు ఏం తింటామనేసి యాపిల్ తీసుకున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము ఎల్బీ నగర్ దగ్గరలో ఉన్నాము. చెప్పాలంటే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కింద ఉన్నాం అనమాట. కొంచెం ముందుకు పోయిన తర్వాత అయితే మనకు ఎల్బీ నగర్ దగ్గర ఫ్లైఓవర్ వస్తుంది అనమాట. ఎగ్జాక్ట్ అయితే బ్రిడ్జ్ పైన ఉన్నాము ఎల్బీ నగర్ సర్కిల్ దగ్గర. సో ఇప్పుడు మనం అయితే ఇంకా ఇక్కడ ఆపేదైతే ఏమి ఉండదు. మాక్సిమము విజయవాడ అట్లా వెళ్ళా ఒక 2 మినిట్స్ అయితే అప్పుడు ఆపుదాము. చాయ్ తాగని ఇక్కడైతే పెద్దంబర్పేట దగ్గర ఉన్నాము. ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. 1 అవర్ అవుతుంది ట్రాఫిక్ లో ఉండబట్టి. రైట్ సైడ్ లో బండి ఆగిపోయింది, దానివల్ల అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే అవుతుంది చూడండి ఇక్కడ రైట్ సైడ్ లో బస్సు. దీనివల్లనే ఫ్రెండ్స్ మొత్తం ట్రాఫిక్ జామ్ అవుతుంది ఇక్కడ.
ఇప్పుడు మనం టోల్ అయితే ఎంటర్ అయినాము. ఇక్కడ నుంచి సూర్యాపేట అయితే 96 కిలోమీటర్స్ ఉంది ఫ్రెండ్స్. విజయవాడ అయితే 240 కిలోమీటర్స్ ఉంది. ఇప్పుడు నేషనల్ హైవే 65లో ఉన్నాం ఫ్రెండ్స్. మనమైతే మనం ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అయితే మనకు పెద్దంబర్పేట దాటి 30 కిలోమీటర్లు వచ్చే వరకు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఇప్పుడు ఆందోళన మైసమ్మ టెంపుల్ దగ్గర అవుతున్నాము. ఇక్కడ చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్. దాదాపు ఇక్కడ వరకు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉంది. 240 కిలోమీటర్స్ అయితే మనకు విజయవాడ అయితే ఉంది. చూస్తూ ఎలా ఉంటాయో డ్రైవర్ కష్టాలు, అంత ఈజీ ఏం కాదు. ఈ రోజైతే మనము మన బండికి అయితే 2 లైట్స్ వేయించాము. అది అర్థింగ్ కరెక్ట్ రాకపోవడం వల్ల అయితే ఒకటే లైట్ వస్తుంది, ఇంకో లైట్ అయితే రావట్లేదు. దానివల్ల కూడా కొంచెం ఇబ్బందిగా అయితే ఉంది. ఇప్పుడైతే మనం విజయవాడ రూట్లో ఉన్నాం. చిట్యాల నారాయణపూర్లో రైట్ తీసుకుంటే నారాయణపూర్ వస్తుంది అన్నమాట. చౌటుప్పల్ రూట్లో ఉన్నాము ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ వరకు రానికనే నాకు 11:30 అయింది ఫ్రెండ్స్. మనమైతే 9:30కి బయలుదేరినాము. చాలా టైం పట్టింది. యాక్చువల్గా మనం వన్ అవర్లో ఇక్కడ రావాలి, కానీ చాలా టైం అయితే పట్టింది ఇక్కడ వరకు రాని ఇక్కడ అయితే. ఫ్రెండ్స్ మనకైతే ఫస్ట్ టోల్ అయితే తగులింది, అద్దంకి టోల్ ప్లాజా అన్నమాట. చూడొచ్చు మీరు ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి విజయవాడ అయితే 220 కిలోమీటర్ ఉంది. ఇప్పుడైతే మనం చిట్యాలకైతే ఎంటర్ అయినాం ఇప్పుడే. ఇక్కడ మీకు ముందు కనిపిస్తుంది కదా, ఇట్లా లెఫ్ట్ తీసుకుంటే మనకు భువనగిరి వస్తుంది. ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోతే సూర్యాపేట అనమాట. అలాగే విజయవాడ కూడా ఇదే రూటు, నేషనల్ హైవే 65. ఇక్కడ కూడా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే వేసినారు ఫ్రెండ్స్. విజయవాడ 200 కిలోమీటర్, కోదాడ 101 కిలోమీటర్లు, సూర్యాపేట 57 కిలోమీటర్ అవుతుంది ఇక్కడ నుంచి అయితే మనకు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం నార్కట్పల్లి ఫ్లైఓవర్ పైన అయితే ఉన్నాము. కొంచెం ముందుకు వెళ్ళినాకైతే మనము లెఫ్ట్ తీసుకొని ఆ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి మళ్ళీ ఇమీడియట్గా రైట్ తీసుకుంటే నల్గొండ, తర్వాత మిర్యాలగూడ, అద్దంకి, ఒంగోలు, చెన్నై ఇట్లా వెళ్ళిపోవచ్చు అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనము సూర్యాపేట దగ్గరలో ఉన్నాము. అయితే ఆ వెహికల్ ఆపమన్నారు. మరి పేషెంట్కి అయితే వాళ్ళు అంటే ఫుడ్ గిట్లా ఏమైనా పెడతారేమో చూడాలి. ఒక 5 మినిట్స్ అయితే వెహికల్ సైడ్కి ఇట్లా ఆపమని చెప్పినారు. చూడొచ్చు ఫ్రెండ్స్, అక్కడ ఈ టైంకి కూడా ఎట్లా తింటున్నారు పబ్లిక్ అయితే. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బండి అయితే మా బావకి చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి 1 అవుతుంది. ఇక్కడ ఇందాక ఆగిన దగ్గర అయితే మేము టిఫిన్ చేసినాము. నేనైతే ఇడ్లీ తిన్నా, 2 ఇడ్లీ తిన్నా, ఒక దోశ తిన్నా. బావ అయితే 2 ఇడ్లీ తిన్నాడు. ఎందుకంటే మళ్ళీ నైట్ టైంలో ఆకలి అవుతుంది అన్నమాట, డ్రైవింగ్ చేస్తుంటాం కదా. సో అట్లనే మేము తినడం అయితే జరిగింది. నాకు అక్కడ బిల్ అయితే ఒక 80 రూపీస్ తీసుకుంటాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా బావకైతే డ్రైవింగ్ అయితే ఇవ్వడం జరిగింది. నేనైతే నాకు కొంచెం నిద్ర వచ్చినట్టు అయితే అన్నాడు. సో ఒకటే రూట్ అనమాట, నేషనల్ హైవే 65 తణుకు రూట్ అయితే వెళ్ళిపోవచ్చు ఈజీగా. సో అదే ఫ్రెండ్స్ మనం ముచ్చట.
సూర్యాపేట అయితే ఇక్కడ నుంచి మనకు 10 నుంచి 15 కిలోమీటర్ మధ్యలో అయితే ఉంది. మనం అక్కడికి 8:30కి అయితే వెళ్ళినాం. యాక్చువల్గా అయితే PATIENT దగ్గరికి వాళ్ళైతే 9:30 వరకు అయితే అక్కడ వెయిట్ చేయించినారు. అక్కడే మనకు చాలా లేట్ అయిపోయింది. తర్వాత మనము ఎల్బీ నగర్ నుంచి స్టార్ట్ అయిపోయి మన ఆందోళన మైసమ్మ టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ వరకు దాదాపు మనకు ఒక గంటన్నర సేపు అయితే ట్రాఫిక్ జామ్ అయితే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మనకు విజయవాడ ఇంకా 176 కిలోమీటర్ అయితే చూపిస్తుంది. ఇక్కడ బండి అయితే కింద పడ్డట్టుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే బండి కింద పడ్డది. ఇది నార్కట్పల్లికి మనకు ఒక 8 కిలోమీటర్ దూరంలో అయితే ఇట్లా యాక్సిడెంట్ అయింది. అంటే అది అదే వెహికలే, టాటా ఏసీ వెహికలే మొత్తము బోర్లో పడ్డది అనమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దాములూరు విలేజ్ దగ్గర ఆపాము. పెద్ద హనుమాన్ టెంపుల్ ఉంది ఇక్కడ. అటెండర్ వాళ్ళైతే కొద్దిసేపు ఇక్కడ ఆపమని చెప్పారు.
ఇప్పుడైతే మనం విజయవాడ దగ్గరలో ఉన్నాము, ఇబ్రాహీంపట్నం దగ్గర. ఇబ్రాహీంపట్నం ఇక్కడ నుంచి అయితే 30 కిలోమీటర్ ఉంది. విజయవాడ అయితే ఒక 45 కిలోమీటర్. మీరు ఇక్కడ చూపిస్తారు చూడండి, అక్కడ ముందరైతే విగ్రహం ఉంది పెద్దది. ఇక్కడ మనం ఎందుకు ఆపామంటే వాళ్ళు కొంచెము ఒక 5 మినిట్స్ ఆపండి, కొంచెం PATIENTకి సరే కొంచెం ఫ్రెష్ అప్ అవుతుంది అంటే సరే అని ఇక్కడ పెట్రోల్ పంప్ దగ్గర అయితే మనం ఆపినాము. సో అక్కడ టిప్పర్ అయితే ఆ లారీని అయితే గుంజుకొని వచ్చింది ఇక్కడ. సో ఇక్కడ ఏంటంటే నైట్ టైంలో ఎవరైనా నిద్ర వస్తే కూడా ఇక్కడ ఆ వెహికల్ ఇక్కడ పెద్ద పెద్ద వెహికల్ ట్రక్కులు ఇక్కడ పెట్టుకుని పడుకుంటారు అనమాట. మనం కూడా కొన్నిసార్లు అదే విధంగా అట్లే చేస్తాము. రిటర్న్లో వచ్చినప్పుడు నిద్ర వస్తే అంబులెన్స్ సైడ్కి పెట్టి ఇక్కడ పెట్రోల్ పంప్ దగ్గర అయితే పడుకుంటాం మనము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దాములూరు దగ్గర ఉన్నాము. పెద్ద హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా అక్కడ. ఇప్పుడు మనం ఇబ్రాహీంపట్నం చౌరస్తా ఇట్లా మనము ఇట్లా నేను చేయబెట్టిన తిరువూరు 68 కిలోమీటర్, భద్రాచలం 167, జగదల్పూర్ 530 కిలోమీటర్స్ ఉందన్నమాట ఇట్లా లెఫ్ట్ వెళ్తే. కానీ మనం వెళ్ళాల్సింది ఇట్లా స్ట్రైట్. ఇక్కడ నుంచి విజయవాడ 18 కిలోమీటర్లు ఉందన్నమాట. మన వీడియో చూసిన వాళ్ళకి ఎలా వెళ్ళాలి ఏంది, ఆ ట్రాఫిక్ జామ్ కాకుండా ట్రాఫిక్లో ఇరుక్కుపోకుండా ఓన్లీ బైపాస్లో ఎలా వెళ్ళాలి అనేది నేను చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం సింగిల్ రోడ్లో వెళ్తున్నాము. ఆ సైడ్ నుంచి వెళ్ళాలి కానీ అక్కడ వర్క్ నడుస్తుంది అక్కడ. సో దానివల్ల అయితే మనం రాంగ్ రూట్లో వెళ్ళాల్సి అయితే వస్తుంది. నుంచి ఒక 7 కిలోమీటర్ ఉంది విజయవాడ అయితే. ఇది బ్రిడ్జ్ అయితే కొత్తగా కన్స్ట్రక్షన్ అయింది. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం ఇందాక చెప్పాను కదా మీకు రోడ్డు రిపేర్ చేస్తున్నారు అనేసి, ఇదే అనమాట. కింద చిప్పింగ్ చేసి మళ్ళీ పాత రోడ్ని తీసేసి మళ్ళీ కొత్త రోడ్ అయితే వాళ్ళు. సో ఇప్పుడు మనం ఫ్రెండ్స్ ఇప్పుడు మనం గొల్లపూడిలో ఉన్నాము. ఫ్రెండ్స్, ఇట్లా మనము ఇట్లా లెఫ్ట్ వెళ్ళిపోతే విజయవాడ పాత రోడ్కి అయితే వెళ్ళిపోతాము. మనం కావాల్సిన హైవే కదా, నేషనల్ హైవే కాబట్టి. విశాఖపట్నం మనకు 405 కిలోమీటర్ ఉంది, మచిలీపట్నం 73 కిలోమీటర్లు, చెన్నై 440 కిలోమీటర్స్ ఉంది. సో మనం ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోతే ఒక 5 కిలోమీటర్స్ 4 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత మనకు అమ్మవారి టెంపుల్ వస్తుంది, కనకదుర్గమాత అమ్మవారి టెంపుల్ అయితే.
Welcome to Vijayawada. ఇప్పుడైతే మన రంజాన్ వేడుకలు ఉన్నాయి కదా, దానివల్ల అంతా అట్లా డెకరేట్ అయితే చేసినారు. చాలా బాగుంది ఫ్రెండ్స్, అసలు మామూలు లేదు ఫ్రెండ్స్, అసలు చాలా బాగుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇక్కడ నుంచి మనకు రాజమండ్రి వచ్చేసి 19 కిలోమీటర్ చూపిస్తుంది. ఇప్పుడు మనం కామవరం దగ్గర ఉన్నాము. అటెండర్స్ అయితే కాసేపు ఇక్కడ ఆపమని చెప్పారు, అందుకోసమని ఒక 5 మినిట్స్ అని ఇక్కడ ఆపాము. ఇక్కడ నుంచి మనకు ఒక 20 మినిట్స్ అయితే జర్నీ ఉంది. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకుంటే కొవ్వూరు విశాఖపట్నం రోడ్ అయితే వెళ్ళొచ్చు అనమాట.
కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గర, కొవ్వూరు టోల్ ప్లాజా అనమాట. మనం వెళ్ళాల్సిన ప్లేస్ అయితే ఇక్కడ నుంచి ఇంకా ఒక 14-15 కిలోమీటర్లు ఉంది. ఇది కొవ్వూరు టోల్ ప్లాజా.
ఇక్కడ మీరు చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో వర్క్ అయితే నడుస్తుంది రోడ్ పైన.
కదా మనం కొవ్వూరు బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాము. చూడండి ఎంత పెద్దగా ఉందో బ్రిడ్జ్, ఇది చాలా పెద్దగా ఉంటది. కొవ్వూరు వాటర్ అన్నమాట, అది వాటర్ ఎంత.
మనం లెఫ్ట్ సైడ్లో వెళ్ళే రూట్లో అయితే బ్రిడ్జ్ రిపేర్ అవుతుంది, దానివల్ల అయితే మనం రాంగ్ రూట్లో వెళ్ళాల్సి అయితే వస్తున్నది. ఇప్పుడు అటు నుంచే వెహికల్స్ ఇటు నుంచే వెళ్ళే వెహికల్స్ అయితే స్లోగా వెళ్తున్నాయి. రెండు ఒకే వైపు నుంచి వెళ్తున్నాయి కదా బ్రిడ్జ్ పై నుంచి, దానివల్ల అయితే స్లోగా వెళ్తున్నాయి వెహికల్స్ అయితే. టైం వచ్చేసి 7:30 అవుతుంది. నేను నైట్ 1 o'clock ఇచ్చాను, పడుకొని ఇప్పుడే లేచాను. ఇప్పటివరకు అయితే మా బావనే డ్రైవింగ్ చేస్తున్నాడు. ఇప్పుడే అటెండర్ వాళ్ళ ఇంటి దగ్గర దింపడం అయితే జరిగింది వెహికల్. పార్ట్ 2 కావాలంటే కమెంట్ చేయండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని ఇంట్రెస్టింగ్ Videos కోసం Naga Travelling.